Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం ఒక ప్రభుత్వ పథకం గురించి అయితే మాట్లాడుకుంటున్నాం. చాలామంది చదువుకుంటారు, ఇందులో చాలా తక్కువ మందికి అయితే ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు రాని వారు ఏం చేయాలి? కొంతమంది ఇందులో డబ్బుని వ్యాపారం స్టార్ట్ చేస్తారు, కానీ కొంతమందికి డబ్బు ఉండదు. అలాంటి వారు వ్యాపారం చేయాలనుకుంటే డబ్బు కావాలి. వీరి కోసమే ప్రభుత్వం ఒక స్కీమ్ అయితే తీసుకొచ్చింది. అదే ప్రధానమంత్రి ముద్ర యోజన. ముద్ర అంటే micro units development and refinance limited agency. ఈ Mudra Yojana పథకం కింద 50,000 నుంచి 20 లక్షల వరకు కూడా రుణం తీసుకోవచ్చు. ఈ రుణానికి ఎలాంటి షూరిటీ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. అలాగే తక్కువ వడ్డీ కూడా ఉంటుంది. ప్రధానమంత్రి ముద్ర యోజన పథకం అంటే ఏమిటి, ఈ పథకం కింద ఎవరెవరు లోన్కి అప్లై చేసుకోవచ్చు, ఏ రంగంలో అప్లై చేసుకోవచ్చో తెలుసుకుందాం. మొదటగా ముద్రలో అయితే 4 విభాగాలు ఉంటాయి, 4 కేటగిరీలు ఉంటాయి. మొదటి కేటగిరీ శిశు, అలాగే రెండో కేటగిరీ వచ్చేసి కిషోర, మూడో కేటగిరీ వచ్చేసి తరుణు, నాలుగో కేటగిరీ వచ్చేసి తరుణ్ ప్లస్. శిశు రుణాల కింద 50,000 వరకు మనం రుణాన్ని పొందవచ్చు. అలాగే కిషోర కింద 50,000 నుంచి 5 లక్షల వరకు, తరుణ్ కింద 5 లక్షల నుంచి 10 లక్షల వరకు కూడా మనం లోన్ తీసుకోవచ్చు. అంతేకాకుండా తరుణ్ ప్లస్ ఇది కొత్తగా యాడ్ చేశారు. తరుణ్ ప్లస్ కింద అయితే 10 లక్షల నుంచి 20 లక్షల వరకు కూడా లోన్ తీసుకోవచ్చు. అయితే తరుణ్ ప్లస్ లోన్ తీసుకోవాలంటే వారు ఇప్పటికే తరుణ్ లోన్ తీసుకొని రీపే చేసిన వారై ఉండాలి. వారికి మాత్రమే తరుణ్ ప్లస్లో అయితే రుణాలు ఇస్తారు. అయితే ఈ పథకానికి ఎవరు అర్హులు? ఈ పథకానికి మనం అప్లై చేసుకోవాలంటే భారతీయుడు అయి ఉండాలి, 18 సంవత్సరాలు నిండి ఉండాలి. ముద్రా లోన్కు ఎలాంటి షూరిటీ అవసరం లేదు. తక్కువ వడ్డీతో కూడా మనం రుణాలు పొందవచ్చు. అయితే ఏ కేటగిరీలో రుణాలు పొందాలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనం సర్వీస్ సెక్టర్లో ఫర్ ఎగ్జాంపుల్ మనం క్యాబ్ కొనాలనుకుంటున్నారు, దానికి కూడా మీరు ముద్ర కింద ముద్ర లోన్ తీసుకోవచ్చు. అలాగే మీరు చిన్నపాటి హోటల్ పెట్టాలనుకుంటున్నారు, దానికి కూడా మీరు ముద్ర కింద లోన్ తీసుకోవచ్చు. అలాగే చిన్న వ్యాపారం చేయాలనుకుంటున్నారు, సో సర్వీస్ రంగాల్లో కావచ్చు, పలు పలు రంగాల్లో కూడా మీరు ఆ Mudra Yojana కింద మీరు లోన్లు అయితే తీసుకోవచ్చు. మ్యానుఫ్యాక్చరింగ్, ట్రేడింగ్, సర్వీస్ వంటి రంగాల్లో అయితే మీరు Mudra Yojana లోన్లు తీసుకోవచ్చు. అయితే ఏ ఏ బ్యాంకుల్లో ముద్రా లోన్లు లభిస్తాయని చాలామందికి డౌట్ ఉంటుంది. అన్ని బ్యాంకుల్లో కూడా Mudra Yojana లోన్లు అయితే ఇస్తారు. ప్రైవేట్ బ్యాంకులు కావచ్చు, ప్రభుత్వ బ్యాంకులు కావచ్చు. అయితే బ్యాంకుల బట్టి అయితే వడ్డీ రేట్లు చేంజ్ అవుతూ ఉంటాయి. అలాగే ఎవరైతే లోన్లు తీసుకుంటారో వారి క్రెడిట్ స్కోర్ మీద కూడా వడ్డీ డిపెండ్ అయి ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ బ్యాంకులో 9.15% నుంచి 12.8% వరకు అయితే వడ్డీని వసూలు చేస్తున్నారు. ఇక ప్రైవేట్ బ్యాంకుల విషయానికి వస్తే 6.96% నుంచి గరిష్టంగా 28% వరకు కూడా వడ్డీని వసూలు చేస్తున్నారు. సో మీ దగ్గరలో ఉన్న ఏ బ్యాంక్ అయినా వెళ్ళి మీరు ముద్ర లోన్లు అయితే అప్లై చేసుకోవచ్చు. అయితే ఎలాంటి షూరిటీ లేదు. అయితే చాలామంది కూడా ఈ Mudra Yojana స్కీమ్ గురించి తెలిసిన వాళ్ళు బ్యాంకు ఈ లోన్లు అడుగుతుంటే చాలా బ్యాంకుల వాళ్ళు అయితే ఆ Mudra Yojana మా దాంట్లో లేదు, ఇప్పుడు ఇవ్వడం లేదని చెప్పేసి సమాధానం చెప్తున్నారని చెప్పేసి కూడా చాలామంది అయితే ప్రస్తావించారు. అయితే మీరు ఈ విషయాన్ని అయితే మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన స్కీమ్ అన్నమాట. ఈ స్కీమ్ కింద ఎలాంటి షూరిటీ లేకుండా తక్కువ వడ్డీకే లోన్లు తీసుకోవచ్చు. సో మీరు కూడా Mudra Yojana కింద లోన్లు తీసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న ఏదైనా బ్యాంకు వెళ్ళి లోన్ తీసుకోవచ్చు. అయితే వడ్డీ మాత్రం మీ క్రెడిట్ స్కోర్ అలాగే ఆ బ్యాంకు నిర్ణయించిన వడ్డీలపై అయితే డిపెండ్ అయి ఉంటుంది. సో Mudra Yojana అనేది చాలా చక్కటి స్కీమ్. ఎందుకంటే మీరు బ్యాంకుకి వెళ్ళి ఏదైనా లోన్ తీసుకోవాలంటే షూరిటీ తప్పనిసరిగా ఉండాలి. కానీ ఈ Mudra Yojana కింద అయితే షూరిటీ అవసరం లేదు. 50,000 నుంచి 20 లక్షల వరకు అయితే లోన్లు వస్తాయి. అయితే 20 లక్షల లోన్ పొందాలంటే మొదటగా తరుణ్ అంటే 5 లక్షల నుంచి 10 లక్షల లోన్ తీసుకొని రీపే చేసిన వారికి మాత్రమే తరుణ్ ప్లస్ అనేది అవకాశం కల్పిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో మీరు కూడా Mudra Yojana కింద లోన్లు తీసుకోవాలనుకుంటే వెంటనే మీ దగ్గరలో ఉన్న బ్యాంకులకు వెళ్ళి సంప్రదించవచ్చు.